ఢిల్లీ రావడానికి నా దగ్గర డబ్బులు లేవు, దయ ఉంచి అవార్డుని పోస్టులో పంపండి అన్నాడు Haldhar nag. హల్దర్ది ఒడిస్సా రాష్ట్రం, సంబల్పూరి భాష మాట్లాడతాడు. ఈయన ప్రసిద్ధ కవి. ఈయన రచించిన హల్దార్ గ్రంథావళి సంబల్పూర్ యూనివర్సిటీలో పాఠ్యపుస్తకాల్లో ఒక భాగం అవుతుంది. Haldhar nag ఒడిస్సాలో బార్గఢ్ డిస్టిక్లో కండపాలి అనే చిన్ని గ్రామంలో ఉంటాడు. నాన్న చనిపోయాడని మూడవ క్లాస్కే చదువు ఆపేసి టిఫిన్ హోటల్లో డిష్ వాషర్గా, స్కూల్ హాస్టల్లో వంట పనులు చేశాడు. హల్దర్కి కథ చెప్పటం, కవిత రాయడం అంటే బాగా ఇష్టం. తన చుట్టూ ఉన్న భాష కోశాలిలో కవిత్వం రాశాడు. ఆయన సామాన్య ప్రజల పోరాటం గురించి రాశాడు. జానపద జ్ఞానాన్ని, లోతైన ఆధ్యాత్మికత రచనని చేశాడు. ఈయన రచించిన లోకు కబీర్ రత్న, సంబల్పూరి లోకు కథలు ప్రేక్షకుల్ని బాగా ఆకర్షించాయి. తనకి కీర్తి ప్రతిష్టలు ఉన్న Haldhar nag తన మూలాల్ని మర్చిపోలేదు. తెల్లని ధోతి, టవల్ లాంటి చాలా మామూలు బట్టలు ధరిస్తూ సాధారణ జీవితం ఇప్పటికీ గడుపుతున్నాడు. ఈయన రచనల వల్ల కోశాలి సాహిత్యం గొప్పతనం జాతీయ స్థాయికి వచ్చింది. కవితల్ని, రచనల్ని ప్రజలకు అందించినందుకు భారత ప్రభుత్వం పద్మశ్రీ అవార్డును ఈయనకు ప్రకటించింది.